మేడం నమస్తే, మీ పేరండి?
ఆ, నా పేరు స్వాతి అండి.
ఏం చేస్తారు?
ప్రెజెంట్ అయితే I'm into social service అండి.
ఏంటి మీ అనుభవం బట్టి అసలు ఎలా ఉందండి ఈ ప్రభుత్వ పనితీరు ఓవరాల్గా? ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు ఈ ప్రభుత్వం పట్ల?
ఆ, నా వరకు తెలిస్తే గనుక అందరూ చాలా సంతోషంగానే ఉన్నారండి. ఇందాక మీరు ఆవిడని అడిగారు కదా ఒక క్వశ్చన్, మహిళలకు పెద్దపీట వేశారు ప్రభుత్వంలో అని. వేశారండి, వైఎస్ఆర్సీపీలో కూడా పెద్దపీట వేశారు. ఎవరికి వేశారో తెలుసా? ఆయన కార్యవర్గాలు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించిన లేడీస్ అందరికీ పెద్దపీటలే వేశారండి.
అంటే మిగిలిన వాళ్ళని పట్టించుకోవట్లేదు అంటారా?
అంతా అందులో ఉన్న చాలామంది ఇప్పుడు ఆ, కార్యకర్తలు ఉన్నారండి. కార్యకర్తలకు ఏం వాల్యూ ఇవ్వలేదండి. చాలా అంటే అక్కడున్న లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళలా పట్టించుకున్నారు, కానీ వాళ్ళకి ఫేవర్గా ఎవరైతే చేస్తున్నారో లేడీస్ వాళ్ళకే పెద్దపీటలు వేశారు. అదైతే నేను చెప్పగలుగుతాను.
అంటే ఆయన మాట్లాడుతూ కులం చూడడం, మతం చూడడం, పార్టీ చూడడం, రంగు చూడడం అని చెప్పి మాట్లాడారు. అలా ఏమి చేయకుండా వాళ్ళ వరకే చేసుకున్నారంటారు.
అంతేనండి, కులం చూడడం మతం చూడడం అని అన్నారు, కానీ కులము మతము చూసే చేశారండి. అది మాత్రం నిజం.
ఎస్, మరి ఈ ప్రభుత్వం పంతొమ్మిది నెలలు అవుతా ఉంది, ఎలా ఉందండి పథకాలు? సూపర్ సిక్స్ అంటా ఉన్నారు, మరి పథకాలు అందరికీ అందుతున్నా ఉన్నాయా?
ఆ, చాలా మందికి పథకాలన్నీ అందుతున్నాయండి. ఇది వరకు ఉన్న ప్రభుత్వంలో నా వరకు చాలా మంది వచ్చి నాతో మాట్లాడడం జరిగింది. ఆ, అది వెళ్ళి అక్కడ ఎంపీ గారికి కానీ ఎమ్మెల్యే గారి వరకు మీరు తీసుకెళ్ళి చెప్పండి, నాకు సంబంధం లేదని చెప్పాను. చాలా మందికి పాపం ఏంటంటే వాళ్ళకి ఏం లేదు, ఏదో చిన్న కారు కొనుక్కొని అలా రేషన్ కార్డులో ఉన్న వాళ్ళది పెన్షన్ తీసేశారు. ఆ పెన్షన్ తీసేస్తే ఏమవుతుందండి పాపం, ఆయన పెద్ద ఆయన ఏ ఉద్యోగం చేయరు, ఆ పెన్షన్ తీసేశారు. సరే అని చెప్పేసి వాళ్ళ కారు వేరే వాళ్ళకి అమ్మేసుకొని ఆ డబ్బులు ఏవో తీసుకొని జాగ్రత్త పెట్టుకొని తీసేసామండి కారు లేదు అని చెప్తే, మళ్ళీ వాళ్ళ పేరుని ఏదో సైట్ ఉందని ఏదో ఏదో ఒక దాంట్లో లూప్ హోల్స్ ఇవి అవి అని అన్నీ చూపించి కావాలని తీసేశారు. వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి మాత్రం వాళ్ళకి ఎన్నెన్ని ఆస్తులు, పొలాలు, ఎకరాలు ఎకరాలు ఉన్నా సరే వాళ్ళందరికీ చక్కగా పెన్షన్స్ ఇచ్చారండి. వాళ్ళందరూ అందుకున్నారు. అంటే వాళ్ళకి ఫేవర్గా ఉన్న వాళ్ళకి ఇచ్చారు, మిగిలిన వాళ్ళకి తీసేశారు. ఇప్పటికీ అది అలా రన్ అవుతుంది పాపం. ఇప్పటి వరకు ఇంకా పెన్షన్స్ బాబు గారు కొంచెం ఆలోచించి అది కూడా ముందుకు తీసుకొస్తే బాగుంటుందండి. చాలామంది లేని వాళ్ళకి అది ఉపయోగపడాలి పెన్షన్ మెయిన్.
మరి ఏదైతే IT శాఖ మంత్రి ప్లస్ విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు, మరి ఆయన పనితీరు ఎలా ఉందమ్మా అసలు?
ఇప్పటి వరకు కూడా ఎక్స్ట్రాడినరీ అండి. మనకి అప్పుడు చాలా మీమ్స్ ఇవన్నీ కూడా మనం చూసాం కదండి. అప్పుడు IT related and విద్యాశాఖ మంత్రి గారి గురించి కూడా చాలామంది యూట్యూబ్లో మీమ్స్ ఇవన్నీ మనం చూసాము. ఇక్కడ ఏంటంటే they are qualified people అండి.
ఎవరైతే క్వాలిఫైడో వాళ్ళనే బాబు గారు తీసుకున్నారు, వాళ్ళకే ఇచ్చారు. ఇప్పుడు అన్నీ కూడా చాలా సక్రమంగా రెడీ రన్ అవుతున్నాయండి, బాగున్నాయి.
అంటే ఓ పక్కన వైసీపీ నాయకులు మాట్లాడుతూ గతంలో chandrababu తన కొడుకు లోకేష్ ఇద్దరు దావోస్ వెళ్ళారు, కంపెనీస్ ఏమీ తీసుకురాలేదు. మళ్ళీ రీసెంట్గా కూడా ఇద్దరు కలిసి దావోస్ వెళ్ళారు, కానీ కంపెనీస్ ఏమి తీసుకురావట్లేదు. అసలు యువత గురించి ఆలోచించే తత్వం అసలు వీళ్ళిద్దరికీ లేదని చెప్పి మాట్లాడుతున్నారమ్మా. ఏంటి అసలు నిజంగానే లేదా వీళ్ళకి?
<chuckles> అది దావోస్ వెళ్ళారు, అది వాళ్ళు అక్కడికి వెళ్ళి ఏం చేశారో, ఏమేమి అక్కడ అన్నీ ముందుగా ప్లాన్ చేసి ఒక్కొక్కటి చేస్తున్నారో వీళ్ళకి తెలియదు కదండి. ప్రతిదీ రివీల్ చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళు చేయాల్సింది చేస్తారు. ఇప్పుడు నైన్టీన్ మంత్స్ అయింది, ఇంకా టైం ఉంది కదా. ప్రతిదీ ఇప్పుడు వన్ బై వన్ అన్నీ కూడా డెవలప్ చేస్తున్నారు. నెక్స్ట్ కూడా వస్తాయండి అన్నీ వన్ బై వన్ వస్తాయి. అప్పుడు వాళ్ళు చూసి ఓకే, అన్న మాటలు పడ్డవాళ్ళు ఎప్పుడు చెడ్డవాళ్ళు కాదు, ఖచ్చితంగా అంతా మంచిగా జరుగుతుంది. ఓకే, ఇప్పుడు మీరు అడిగింది ఇంకొకటి ఉంది. ఇప్పుడు చెప్పారు కదా దావోస్ వెళ్ళారని, అప్పుడు ఆ ప్రభుత్వం వారు కూడా వెళ్ళారు కదండి. వెళ్ళారు, అక్కడ మైనస్ ఫైవ్ డిగ్రీస్ ఉంది, మైనస్ టెన్ డిగ్రీస్ ఉంది అని చెప్పి అది చెప్పారు. అది అవసరం లేదు ప్రజలకి. వీళ్ళు ఇప్పుడు వెళ్ళారు, తండ్రి కొడుకులు ఇద్దరు వెళ్ళారు వెళ్ళారు అక్కడ ఏ ఏ కార్యకలాపాలు ఎన్ని జరిగాయో వాళ్ళకి తెలుసు, నెక్స్ట్ ఇక్కడున్న లీడర్స్ అందరికీ తెలుసు. ఇప్పుడు ప్రజెంట్ చూస్తే కనుక గూగుల్ అండి, గూగుల్ వస్తుంది. ఇంకా చాలా వరకు చాలా కంపెనీస్ వస్తున్నాయండి. అది యువతని ఎంకరేజ్ చేయడానికే కదా. ఇప్పుడు వాళ్ళు అన్న క్వశ్చన్కి ఏమాత్రం ఇది సూటబుల్ కాదు. దావోస్ వెళ్ళి ఏమేం చేస్తున్నారా అన్నది మనకు తెలుసు, ఫ్యూచర్లో తెలుస్తుంది కూడా.
అంటే మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా సంవత్సరం సంవత్సరం జాబ్ గ్యాలెంట్స్ ఇస్తాను, యువతకి ఎలాంటి జాబ్లు కావాలో నేను కల్పిస్తానని చెప్పి మాట్లాడారమ్మా. అసలు ఎలాంటి జాబ్స్ ఏమి తీసుకురాలేదా జగన్మోహన్ రెడ్డి గారు?
అది అది మొత్తం అందరికీ రాష్ట్రం మొత్తం తెలుసు కదండి. కాకపోతే కొన్ని కొన్ని ప్రదేశాల్లో ఏంటంటే జాబ్ మేళా అని కండక్ట్ చేశారు. ఎంపీస్, ఎమ్మెల్యేస్ వీళ్ళందరూ కలిసి జాబ్ మేళాస్ అవి కండక్ట్ చేశారు. కొన్ని ప్లేసెస్లో వచ్చాయి. మొత్తం రాష్ట్రం మొత్తంలో అలా చేసుంటే బాగుండేది. మొత్తం రాష్ట్రం అందరికీ తెలుసు కదా ఎవరికి ఏం వచ్చాయో, ఎవరు ఎంతమంది సెటిల్ అయ్యారో, ఎంతమంది రిసోర్సెస్ వాళ్ళు యూటిలైజ్ చేసుకున్నారా అన్నది మనకు తెలియదు. కొంతమందికి అయితే మాత్రం అందాయి, చాలామందికి అంటే హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటే కనుక ట్వంటీ పర్సెంట్ ఉంది, ఎయిటీ పర్సెంట్కి అయితే లేదు.
మరి అమరావతి గురించి ఏం చెప్తారండి? ఓ పక్కన chandrababu తన ఏటీఎం కోసం అమరావతిని వాడుకుంటున్నాడు, అసలు డెవలప్మెంట్ ఏమీ జరగట్లేదు అమరావతిలో అని చెప్పి మాట్లాడుతున్నారు వైసీపీ నాయకులు. ఏం చెప్తారు మరి దాని గురించి?
అమరావతి డెవలప్ అవ్వలేదు, అలా ఉండిపోయింది అని చెప్తున్నారు కదా. ఒకసారి వెళ్ళి చూస్తే తెలుస్తుందండి అక్కడ ఎంత బాగా డెవలప్ చేశారో.
పదకొండు సంవత్సరాలు వరకు లేనిది గణతంత్ర వేడుకలు చేశారు.
హ్మ్. హ్మ్.
ఇంకా బ్యాంకులు ఎన్ని బ్యాంక్స్ వచ్చాయండి?
హ్మ్.
నిర్మలా సీతారామన్ గారు వచ్చి ఎన్ని బ్యాంకులు ఇక్కడ లాంచ్ చేశారు, అవన్నీ మనకు తెలిసినవే.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాష్ట్రం మొత్తం చూస్తుందండి what is the difference between this party and this party చూస్తుంది.
హ్మ్. yes. హ్మ్.
ఖచ్చితంగా ఏంటంటే ముందు ముందు ఇంకా డెవలప్ చేయాలని, యువతకి ఎన్నో రిసోర్సెస్ అందించాలని చెప్పేసి పాటుపడుతున్నారండి బాబు గారు.
హ్మ్. హ్మ్. అం హ్మ్.
సో మనమంతా కూడా ఇంకా బాగా జరగాలి, ఇంకా మంచి మంచి కంపెనీస్ ఇక్కడికి రావాలని కోరుకుందాం.
హ్మ్. హ్మ్. అమ్మ, మరి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై ఏడులో పాదయాత్ర చేస్తా అని చెప్తున్నారు. మళ్ళీ మహిళలే నా అక్క చెల్లెలే గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు, మళ్ళీ నన్ను ఆదరిస్తారు అని చెప్పి మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏంటి ఒక మహిళగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఆదరిస్తారా మరి మీరు? ఏంటి నవ్వుతున్నారు జగ జగన్ గారికి వచ్చిన అడగంగానే?
నవ్వని కాదండి, అంటే ఏదెలా జరగాలో అలా జరుగుతుందండి ప్రస్తుతానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను ఎలాంటి కామెంట్ నేను చేయలేను.
హ్మ్.
అంటే బై గాడ్స్ గ్రేస్ రాష్ట్రం డెవలప్ అవ్వాలి అని అంటే జనాలు తెలివిగా ఆలోచించి ఓటు వేయాలని నేను కోరుకుంటున్నాను అంతే.
హ్మ్. హ్మ్. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఏరంటారా?
అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నానండి.
హ్మ్.